Hi, this is Saipraveen. మేము మా battery car ఆన్లైన్ టికెట్స్ తెచ్చుకొని కౌంటర్లో నుంచున్నాం. అక్కడ మా టికెట్స్ చూసి మాకు ఒక స్లిప్ ఇచ్చారు. ఇక్కడ చూసారా ఆఫ్లైన్ క్యూ ఎంత పెద్దగా ఉందో. అందుకే ముందుగానే ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మాకు ఇచ్చిన స్లిప్లో కార్ నెంబర్ రాసి ఉంది. ఆ స్లిప్ తీసుకొని వెళ్ళి డ్రైవర్కి చూపించి కారు ఎక్కాం. ఆరు మెంబర్స్ ఫుల్ అయ్యాక మా కారు భవన్ నుండి అర్ధ్ క్వారీకి బయలుదేరింది.
కరెంట్ కార్ కావడం వల్ల చాలా స్మూత్గా ఉంది మా ప్రయాణం. అలా నడుచుకుంటూ వెళ్తున్న వాళ్ళ మధ్యలో మా ప్రయాణం చుట్టూ ఉన్న కొండలు లోయల అందాలను చూస్తూ సాగింది. అలా సడన్గా వైష్ణోదేవి మాతను వదిలి వెళ్తుంటే కొంచెం బాధగా అనిపించినా ఆమె ఆశీర్వాదం వల్లే ఇంత దూరం వచ్చాం అని గుర్తుకు వచ్చిన వెంటనే మా ముఖంలో చిరునవ్వు వచ్చింది.
అలా ఒక పదిహేను నిమిషాల అనంతరం మేము అర్ధక్వారీకి చేరుకున్నాం. మొత్తం పన్నెండు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు ప్రయాణం బ్యాటరీ కారులో అయిపోయింది. మిగిలిన ప్రయాణం నడుస్తూ వెళ్ళాలి. ఇక్కడ గుర్రాలపై కూడా వెళ్ళవచ్చు. కానీ మేము వైష్ణోదేవి మాత దివ్యమైన చరణాలను అలాగే ఆమె దాక్కున్న గుహను చూడాలనే నడుస్తూ ప్రయాణించాం.
దారి అంతా కిందకు ఉండడం వల్ల అలసట లేకుండా ఆ ప్రయాణాన్ని ఆస్వాదించడం మొదలుపెట్టాం. మధ్య మధ్యలో ఇలా షార్ట్ కట్స్ ఉన్నాయి, అంటే స్టెప్స్ ఉన్నాయి. వీటి వల్ల దూరం కొంచెం తగ్గుతుంది. అక్కడ నుండి ప్రకృతి అందాలను చూస్తుంటే మనసంతా ఉల్లాసంగా మారింది. మధ్య మధ్యలో ఫొటోస్ దిగుతూ స్నాక్స్ తింటూ ఎంజాయ్ చేశాం. అలా నడుస్తూ ఉన్న మాకు ఒక చోట ఇలా కనబడింది. చూడటానికి జున్నులా ఉన్నా తింటుంటే మాత్రం అమృతంలా ఉంది. అలా అలా ఇంకా రెండు తినేసి మళ్ళా మా నడకను స్టార్ట్ చేశాం. కొంచెం సేపటికి మాకు ఇలా డప్పులు వాయిస్తూ కనపడ్డారు. ఎంత బాగా వాయిస్తున్నారంటే డప్పుకు మేమందరం డ్యాన్స్ కూడా వేశాం. అలా నడుస్తూ ఉన్న మాకు కాళ్ళు నొప్పొస్తుంటే అక్కడే ఉన్న ఫుట్ మసాజ్ చేయించుకున్నాం. మసాజ్కి ముప్పై రూపాయలు తీసుకున్నారు. చేయించుకున్నాక కొంచెం రిలీఫ్గా అనిపించింది. వీళ్ళు పాటలు చాలా బాగా పాడుతున్నారు.
ఇక్కడే మనము గుర్రాలకు, పల్లకీలకు డబ్బులు కట్టి బుకింగ్ చేసుకోవాలి బాన్గంగా నుండి భవన్ వరకు. ఈ గుడిలోనే వైష్ణోదేవి మాత చరణ పాదుకలు ఉంటాయి. ఇక్కడే మనం యాత్ర మొదలుపెట్టినప్పుడు మనకు ఇచ్చిన ID కార్డ్స్ తిరిగి ఇవ్వాల్సిన ప్లేస్. జై మాతాది. బాన్గంగా నుండి katra కి ఇక్కడే మేము ఆటో బుక్ చేసుకున్నాం మా హోటల్ వరకు.
మాకు రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. హోటల్ రీచ్ అయ్యి ఫ్రెష్ అయ్యి అలా పక్కనే ఉన్న మాల్కి వచ్చాం డిన్నర్ చేయటానికి. మాల్ చాలా బాగుంది. ఇక్కడ మేము కాశ్మీరీ పలావ్ ఆర్డర్ చేసాం. టేస్ట్ బాగానే ఉంది.
కానీ రేట్సే చాలా ఎక్కువగా ఉన్నాయి.
అలా సంతోషంగా సాగుతున్న మా ప్రయాణంలో చిన్న ఆందోళన ఏమిటంటే, నా మొబైల్లో ట్రైన్ చెక్ చేసుకుంటే పది గంటల లేట్ అని చూపిస్తుంది. మేము వైష్ణోదేవి నుండి నెక్స్ట్ మా ప్రయాణం హిమాచల్ ప్రదేశ్ వెళ్ళాలి. మొదటగా katra నుండి ట్రైన్ తీసుకొని జలంధర్లో ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు దిగాలి. ఈ ట్రైన్ టైంకి వెళ్తుంది, సో ప్రాబ్లం లేదు. కానీ జలంధర్లో నాలుగు గంటలకు దిగాక ఒక రెండు గంటల ముప్పై నిమిషాల వెయిటింగ్ తరువాత మాకు హోషియార్పూర్లో ఇంకో ట్రైన్ ఉంది. హోషియార్పూర్లో దిగాక అక్కడి నుండి వాల్మీకి బస్టాండ్లో మా బస్సు ఉంది. కానీ మాకు ఇక్కడ జలంధర్ నుండి హోషియార్పూర్కి వెళ్ళాల్సిన ఎక్స్ప్రెస్ పది గంటల ఆలస్యంగా నడుస్తుంది అని తెలిసింది. దాంతో ఒక్కసారిగా నాలో చిన్నగా ఆందోళన మొదలయ్యింది. ఎందుకంటే నేను ఉన్నాననే ధైర్యంతో ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేస్తున్న నా ఫ్యామిలీకి ఈ విషయం చెప్పి వాళ్ళలో ఆందోళన కలగజేయడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే హోషియార్పూర్లో మార్నింగ్ తొమ్మిదిన్నర గంటలకి దిగాలి. కానీ ఇప్పుడు పది గంటల లేట్ వలన మా ట్రైన్ మార్నింగ్ కాకుండా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటుంది. అలా రాత్రి సమయంలో తెలియని ప్లేస్లో నా ఫ్యామిలీని తీసుకొని వెళ్ళడం అనేది చాలా కష్టం. అందుకే నా ప్లాన్ని అప్పటికప్పుడు మార్చాల్సి వచ్చింది. ఎందుకంటే హోషియార్పూర్ అనేది పంజాబ్ రాష్ట్రంలో ఉంటుంది. రాత్రిపూట అక్కడకు వెళ్ళడం సరైన ఆలోచన కాదు. సో ఇప్పుడు నేను షార్ప్గా ఆలోచించాలి. వెంటనే ఈ ప్రయాణాన్ని మార్చాలి. కానీ ఎలా మార్చాలి? ఎక్కడకు వెళ్ళాలి? వాళ్లకు తెలియకుండా ఎలా చేయాలి? కానీ నాకు తెలిసింది ఒక్కటే, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ముఖంలో ఇప్పుడు ఉన్న ఆనందాన్ని పోగొట్టకూడదు.
చూస్తూనే ఉండండి మీ Sai Praveen family Tours.
చూస్తూనే ఉండండి మీ Sai Praveen family tours.